నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జాస్తి రమాదేవి గారు రచించిన ఉభయకుశలోపరి అనే చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఇరవై రెండు పదకొండు రెండు వేల ఏడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆఫీసు నుండి ఇంటికి రాగానే కంప్యూటర్ ముందు కూర్చుని మెయిల్స్ చెక్ చేయటం అలవాటు. ప్రతిరోజు మెసేజ్లు, బిజినెస్ టెక్నిక్లు, ఏవేవో ఇన్ఫర్మేషన్లు తెలిసిన వాళ్ళు పంపించే లెటర్సు అన్నీ వరుసగా చెక్ చేసి అవసరమైన వాటిని ఫైల్ చేసి పనికిరాని వాటిని డిలీట్ చేయటం రోజు జరిగేదే. అమ్మ రాసిన లెటర్ కనిపించింది. ప్రియమైన చంద్రం, అమ్మ ఆశీర్వదించి రాయినది. ఉభయకుశలోపరి. నవ్వొచ్చింది. ఈ కంప్యూటర్ యుగంలో కూడా అమ్మ ఉత్తరాల భాష మర్చిపోదు. ప్రతి ఉత్తరంలోనూ ఆశీర్వాదం, ఉభయ కుశలోపరి. చంద్రం, ఎప్పటికప్పుడు నువ్వు వస్తున్నావన్న ఆశపడటంతోనే కాలం గడిచిపోతోంది. ఒక్కసారి వీలు చూసుకుని పిల్లల్ని కోడల్ని తీసుకుని ఇండియాకు రారా. నీ పిల్లలకు మా నాన్న ఇక్కడ పుట్టి పెరిగాడన్న విషయమైనా తెలియాలిగా. అందరూ నిన్ను చూడాలని ఆశపడుతున్నారు. ఆ చంద్రం, చిన్నప్పుడు నిన్ను ఎత్తుకు మోసిన సత్తయ్య గుర్తున్నాడా నీకు? ఏమిటి అమ్మా, ఎప్పుడో ఎత్తుకు మోసిన సర్వెంట్ గుర్తున్నాడా అంటుంది. ఈ ఫాస్ట్ యుగంలో క్షణం క్రితం జరిగిందే గుర్తుండేంత తీరికుండటం లేదు. ఎప్పుడో చిన్నప్పుడు, నాన్సెన్స్. చంద్రం, ఈ మధ్య వాడికి ఆరోగ్యం బాగాలేదురా. నేను మీ నాన్న చూడటానికి వెళ్ళినప్పుడు నిన్నే అడిగాడు. అమ్మా, నేను చచ్చిపోయేలోపు బండబాబును ఒక్కసారి రమ్మని చెప్పండి, చూసి చచ్చిపోతాను అన్నాడు. చిన్నప్పుడు నువ్వు బొద్దుగా ఉండేవాడివని నిన్నలా పిలిచేవాడు. వాడిని నిన్నెత్తుకోవటం కోసమే పనిలో పెట్టుకున్నాము. ఐదేళ్ల పాటు వాడు నిన్ను కంటికి రెప్పలాగా చూసుకున్నాడురా. ఒక్కసారి వీలు చూసుకుని వచ్చి వాడిని చూస్తే బాగుంటుంది. ఇట్లు అమ్మ. అమ్మకి చేదస్తం కాకపోతే ఒక సర్వెంట్ను చూడటానికి ఇండియాకి రమ్మంటుంది. నన్ను మోసేటందుకు వాడిని పనిలో పెట్టుకున్నారు, అందుకు పొలం ఇచ్చుంటారు అంతే. వాడు తర్వాత మరెక్కడో చేసుంటాడు. అలాంటి వాడిని చూడటానికి నేను పనులు మానుకుని నాన్సెన్స్. లెటర్ డిలీట్ చేస్తూ ఉండగా శ్రీకాంత్ చాటింగ్లోకి వచ్చాడు. హాయ్, how are you అడిగాడు. ఫైన్. షారా మామూలేగా. What are you doing అడిగాడు. అమ్మ లెటర్ చూస్తున్నాను, ఏవిడి సంగతులు అడిగాను. నెక్స్ట్ సండే ఇంట్లో చిన్న గెట్ టుగెదర్ పార్టీ ఉంది, నిత్య నువ్వు పిల్లలు తప్పకుండా రావాలి అన్నాడు. నాయనా, ఇంకా నువ్వు భారతదేశంలోనే ఉన్నట్టున్నావు అన్నాను. ఏమిటి ఆశ్చర్యంగా అడిగాడు. ఇక్కడి పంక్చువాలిటీ తెలిసి కూడా నెక్స్ట్ సండే పార్టీకి ఇప్పుడు ఇన్వైట్ చేస్తున్నావు. టూ మంత్స్ ముందే ఈ Sunday next Sunday fill up అయిపోయాయి, సారీరా అన్నాను.
ఏడ్చవులే, ఎక్కువ మందిని పిలవలేదు, నువ్వు, శ్రీధర్, శంకర్, శ్రీనివాసు ఫ్యామిలీస్తో అంతే అన్నాడు. పిల్లలు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉందన్నారు. నిత్యా నేను వాళ్ళ కొలీగ్ వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్కి వెళ్లాల్సింది. సరే నీకోసం నేను ఎలాగో తప్పించుకుని వచ్చేస్తాను అన్నాను. Thanks రా, బాయ్. నేను కంప్యూటర్ ఆఫ్ చేసి లాన్లోకి నడిచాను. పిల్లలు నిత్య ఇంకా ఇంటికి రాలేదు. అక్కడున్న పైప్ తీసుకుని మొక్కలకు నీళ్లు పోస్తూ నిత్య కోసం ఎదురు చూడసాగాను. సండే రానే వచ్చింది. నేను శ్రీకాంత్ వాళ్ళ ఇంట్లో గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళాలని ముందే నిత్యకు చెప్పడంతో పెద్దగా ఆర్గ్యుమెంట్ జరగలేదు. ప్రతి విషయాన్ని తేలిగ్గానే తీసుకుంటుంది నిత్య. ఒక్కొక్కసారి అది బాధగా అనిపించినా ఒక్కోసారి అది కరెక్టేమో అనిపిస్తూ ఉంటుంది. నేను శ్రీకాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే మిత్ర బృందం చేరిపోయి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఏమిరా చంద్రం ఇంత లేటు, కమ్ కమ్, శ్రీకాంత్ ఎదురొచ్చి ఆహ్వానించాడు. స్వాగతం సుస్వాగతం మిగిలిన వాళ్ళు నవ్వుతూ అన్నారు. చాలండిరా అంటూ మొహమాటంగా నవ్వి వాళ్లతో జాయిన్ అయ్యాను. ఎన్నెన్ని కబుర్లు, జోకులు. ఫ్రెండ్స్ని కలిస్తే చాలు కాలేజీ రోజులకు వెళ్ళిపోతాము. ఆ రోజులు గుర్తొచ్చినంతగా ఇంకేమి గుర్తుకురావు. శ్రీ, మీ నాన్న ఇంకా కార్డులు రాస్తూనే ఉన్నారా అడిగా నేను. కార్డులు కాదు కానీ ఇక్కడికి వచ్చిన కొత్తల్లో కవర్లు రాసేవారు. ఈ రోజుల్లో అదే కష్టమే కదా. నాన్నకి సెల్ ఫోన్ కొనిచ్చాను. రోజు అందరికీ మెసేజ్లు పంపుతూ ఉంటారు. ఎవరో ఒకళ్ళు రిప్లై ఇస్తూ ఉంటారు. నాన్నకి ఎంత సంతోషమో. మేమంతా ఇంటికి వచ్చాక అది చాలా సంతోషంగా చదివి వినిపిస్తూ ఉంటారు. ఆ టైంలో ఆయన మొహం ఎంత తృప్తిగా సంతోషంగా ఉంటుందో తెలుసా చంద్రం? నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను అనే చిన్న మెసేజ్ ఆయనకు కావలసినంత తృప్తి. మనం నెలంతా కష్టపడి వేల డాలర్లు తీసుకుంటూ ఏనాడు అంత తృప్తిగా ఫీల్ అయి ఉండమనిపిస్తూ ఉంటుంది నాకు. శ్రీకాంత్ గొంతులో తడి తెలుస్తుంది. నాకు అమ్మ లెటర్స్ గుర్తొచ్చాయి. ఆశీర్వాదం, ఉభయకుశలోపరి ఇలాంటి పదాలు ఇంకా ఎందుకు మర్చిపోరు అని విసుక్కున్న సందర్భాలు గుర్తొచ్చాయి. శ్రీకాంత్ గాడి సెంటిమెంట్కి నాకేం కామెంట్ చేయాలనిపించలేదు. డ్రింక్స్ సర్వ్ చేస్తూ సంభాషణ కొనసాగించాడు శ్రీకాంత్. మా చిన్నతనంలో నాన్న ఏ విషయాన్నైనా కార్డు మీద కుదించి రాసి వాళ్ళ క్షేమ సమాచారాన్ని తెలియజేయమని కోరుతూ పోస్టు చేసేవారు. రోజు పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూడటం ఆయన దినచర్యలో భాగం. తరచూ మా ఇంటికి పోస్ట్ మ్యాన్ వచ్చి ఏదో ఒక ఉత్తరం ఇచ్చేవాడు. మమ్మల్ని పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని ఆయన ఉత్తరంలో సమాచారం చక్కగా చదివి వినిపించేవారు. అమ్మ అప్పుడప్పుడు విసుక్కునేది, నెలకి పది రూపాయలు కార్డుల కోసం తగలేస్తారు, ఎంచక్కా బోలెడు కూరగాయలు అవి వచ్చేవి అంటే నాన్నకెప్పుడు కోపం వచ్చేది కాదు. అమ్మ ప్రశ్నకు జవాబుగా ఆయన నవ్వి, పిచ్చిదానా, మన వాళ్ళందరూ ఎక్కడో ఓ చోట క్షేమంగా ఉన్నారని ఈ కార్డు ముక్క తెలియచేస్తుంది, అది మనసుకు ఎంత సంతోషం అనేవారు. నిజమే కదా, ఇప్పుడు చూడు మనం ఎంత బిజీ, మన వాళ్ళంటూ ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలియదు, తెలుసుకోవాలన్న ప్రయత్నం చెయ్యం.
మాట్లాడుతూ ఉండగానే శ్రీ వాళ్ళ నాన్నగారు విశ్వనాథం గారు అక్కడికొచ్చి అందరినీ పలకరించారు. ఏం అంకుల్, ఈరోజు మెసేజ్ ఏమిటి అడిగాను నేను. ఆయన సెల్ ఫోన్లో వచ్చిన మెసేజ్ చదివి వినిపించారు. స్వేచ్ఛ అనేది నువ్వు కోరుకోవటంలో లేదు, నువ్వు పొందటంలో లేదు. వావ్ అన్నాము అందరం క్లాప్స్ కొడుతూ. తర్వాత అందరం డిన్నర్ పూర్తి చేశాం. చంద్రం, నేను టూ వీక్స్లో ఇండియా వెళ్తున్నాను, నువ్వేమైనా ఇస్తే తీసుకువెళ్తాను అన్నాడు శంకర్. సరే అన్నాను. ఒకరికొకరు మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అనుకుంటూ వీడ్కోలు చెప్పుకున్నాము. మేమంతా ఒకేసారి అమెరికా వచ్చి సెటిల్ అయిన స్నేహితులం. ఆ మర్నాడు నిత్యతో చెప్పాను, శంకర్ ఇండియా వెళ్తున్నట్ట, ఏమైనా ఇస్తే తీసుకువెళ్తాను అన్నాడు అంటే చూద్దాం అంది నిత్య. కొన్నాళ్ల క్రితం అక్క చేసిన కామెంట్ గుర్తొచ్చింది. ఏమిట్రా ఎప్పుడు సబ్బులు షాంపూలు పంపిస్తావు, అవేవి ఇండియాలో దొరకవనుకుంటున్నావా? పోనీ అవి మేము వాడే బ్రాండ్ కూడా కాదు, కొంచెం వెరైటీగా ఉండేవి పంపరా బాబు అంది. ఆ మాటే నిత్యతో చెప్పి అమ్మకి వెరైటీగా ఏం పంపించుదాము అడిగాను. వైట్ హౌస్ పంపించండి, వెరైటీగా ఉంటుంది అంటూ తేలిగ్గా నవ్వింది. అర్థమయ్యిందో లేదో తెలియదు కానీ పిల్లలు కూడా నవ్వారు. కొంచెం ఖాళీ చేసుకుని నేను నిత్య షాపింగ్ చేశాము. ఎవరికి ఇవ్వాల్సిన వాటి మీద వాళ్ళ పేర్లు రాసి హమ్మయ్య అనుకుంటూ శంకర్కి అప్పగించేశాము. ఓ పనైపోయింది అనుకుంటూ రిలీఫ్గా ఫీల్ అయ్యాను. రెండు వారాల అనంతరం అమ్మ రాసిన లెటర్ని చదివాక నాకు చేదు తిన్నట్టుగా అనిపించింది. మనసు అదోలా అయిపోయింది. చిరంజీవి చంద్రం, అమ్మ ఆశీర్వదించి రాయనది ఉభయకుశలోపరి. శంకర్తో నువ్వు పంపించినవన్నీ అందాయి, నీ క్షేమ సమాచారాలు తెలిసాయి. చంద్రం, నువ్వు ఎంతో ఇదిగా పంపిన చేతికర్ర చూడకుండానే సత్తయ్య చనిపోయాడురా. రెండు వారాల క్రితమే వాడు ఈ లోకానికి దూరం అయ్యాడు. పక్షవాతంతో వాడి కాళ్ళు పడిపోయాయి. నీ చిన్నప్పుడు నువ్వు చేసిన అల్లరి పని కారణంగా ఓ చెయ్యి పోగొట్టుకున్నాడురా వాడు. బండి చక్రం ఊడదీసి దానికి అడ్డుగా రాయి పెట్టి ఉంచారు మీ నాన్న. నువ్వు వెళ్ళి ఆ రాయి లాగేశావు. బండి నీ మీదకొస్తుందని భయపడి చేతిని బండి చక్రానికి అడ్డు పెట్టాడురా. బండి పల్లంలోకి వచ్చేసింది. అప్పుడే వాడి చెయ్యి విరిగిపోయింది. పాపం ఒక చెయ్యి లేదని వాడికి పెళ్లి కూడా కాలేదురా. నాన్న వైద్యం చేయించాలనుకుంటే వద్దని గోల చేశాడు. కాళ్ళు చేతులు లేని తను ఎవరికి భారం కాకూడదని ఏడ్చాడు. వాడు ఉండి ఉంటే నువ్వు పంపిన చేతి కర్ర చూసి ఎంత సంబరపడిపోయేవాడో, పిచ్చి సన్నాసి. ఉంటాను చంద్రం. అమ్మ. మనసులో ఏదో తెలియని స్తబ్దత. నేను పంపిన చేతికర్ర చూసి సత్తయ్య ఎంతగా మురిసిపోయి ఉంటాడో, తనని మర్చిపోనందుకు సత్తయ్య ఎంతగా ఆనందపడ్డాడో. అమ్మ కళ్ళకు కట్టినట్టుగా ఉత్తరం రాస్తుందని ఎప్పుడూ చూడనంతగా అమ్మ ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. చివరికి నేను పంపిన చేతికర్ర ఉపయోగించుకోకుండానే చనిపోయాడని అమ్మ ఉత్తరం రాయటం మనసుకు చేదుగా ఉంది. అమ్మ కోరినట్లుగా ఒక్కసారి వెళ్ళి సత్తయ్యను చూసుంటే బాగుండేదేమోనన్న గిల్టీ ఫీలింగ్ నిలకడ లేకుండా నన్ను కుదిపేస్తుంది.
ఏమిటి చందు అలా ఉన్నారు, ఎనీ ప్రాబ్లం అని నిత్య రెండు మూడు సార్లు అడిగింది. నథింగ్ అన్నాను. విషయం ఇది అని నిత్యతో చెప్పినందువలన ఏ ప్రయోజనమూ లేదు. సిల్లి అంటూ తేలిగ్గా నవ్వుతుంది. సడన్గా అప్పుడు విశ్వనాథం అంకుల్ గుర్తొచ్చారు. శ్రీ వాళ్ళ నాన్న నా ప్రాబ్లం విన్నాక ఆలోచిస్తూ నా వైపు చూసి, ముందు ఇలా కూర్చో చంద్రం అన్నారు. లాన్లో సిమెంట్ బెంచి మీద ఇద్దరం పక్కపక్కనే కూర్చున్నాము. శ్రీకాంత్ కిచెన్లో భార్యకేదో హెల్ప్ చేస్తున్నట్లున్నాడు. ముందుది చెప్పు, నువ్వు సత్యకు ఉపయోగపడలేదని ఆలోచిస్తున్నావా, లేక నీ వల్ల అతను జీవితాన్ని పోగొట్టుకున్నాడని బాధపడుతున్నావా? విశ్వనాథం అంకుల్ ప్రశ్నకు నా దగ్గర జవాబు లేదు. నువ్వు మీ అమ్మగారు కోరినట్లుగా ఒక్కసారి వెళ్ళి సత్తయ్యను చూసుంటే నీకింత మనస్తాపం కలిగి ఉండేది కాదు. చంద్రం, ఏమైనా మీ కాలం అంటే మీరంటూ ఉంటారే ఫాస్ట్ యుగం, డబ్బు ఉంటే కాలాన్ని సైతం వెనక్కు తేగలమన్న అహం ఎక్కువయ్యా మీకు. నేను మౌనంగా తలంచుకున్నాను. నేను అలా అంటున్నానని నువ్వు మరోలా అనుకోకు. నేను, నాది, నా అనే పదాల కంటే మన అనే పదం చాలా విశాలమైంది చంద్రం. నేను బాగున్నాను అనుకోవటం వేరు, మనం బాగున్నాము, మన వాళ్ళు బాగున్నారు అనుకోవటం వేరు. అందుకే ప్రతివారు ఉభయ కుశలోపరి అని ఉత్తరం రాయటం. ఆ ఒక్క పదం చూసినప్పుడు మనసుకు ఎంత తృప్తినిస్తుందో తెలుసా? కొన్నాళ్ల క్రితం నన్ను అందరూ ఉత్తరాల పిచ్చోడు అనేవారు. ఇప్పుడు మెసేజ్ల పిచ్చోడు అని నవ్వుకుంటూ ఉండొచ్చు. అయినా నేనేం పట్టించుకోను. నాకు మన వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారని తెలియటం సంతోషాన్నిస్తుంది. ఆ పరిధిలో నేను ఉన్నానన్న విషయం గుర్తొచ్చి గుటకలు మింగాను. ఇప్పుడు ఎక్కడున్నా టైం వేస్ట్ అనే పదం బాగా వాడుతున్నారు. మనకంటే ముందు పుట్టిన బంధాల గురించి ఆలోచించటం టైం వేస్టా? మన వాళ్లను తలుచుకోవటం, కలుసుకోవటం టైం వేస్టా? నా చిన్నప్పుడు పెళ్ళి అంటే నెల ముందు నుంచి హడావుడి కనిపించేది. బంధుమిత్రుల రాకతో సందడి సందడిగా ఉండేది. ఇప్పుడు పెళ్లి టైంకొచ్చి ముహూర్తం టైం వరకు ముళ్ళ మీద ఉన్నట్లుండి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే టైం మెయింటెనెన్స్. విశ్వనాథం గారి మాటలు కొంచెం కొంచెం అర్థమవుతున్నట్లున్నాయి. డిన్నర్ రెడీ అంటూ శ్రీకాంత్ వచ్చాడు. పదచంద్రం, భోంచేస్తూ మాట్లాడుకుందాం అంటూ అంకుల్ ముందుకు నడిచారు. నేను శ్రీ అనుసరించాము. లక్ష్మి మా కోసం ఎదురు చూస్తూ ఉంది. నిత్యను కూడా తీసుకొస్తే బాగుండేది అంది లక్ష్మి. నేను నవ్వి ఊరుకున్నాను. ఈ కర్రీ వేసుకో, కొబ్బరి శనగపప్పు కాంబినేషన్ లక్ష్మి బాగా చేస్తుంది అంటూ శ్రీకాంత్ కూర నా ప్లేట్లో వేశాడు. అమ్మ ఈ కూర తరచూ చేస్తూ ఉండేది. నిజంగా చాలా బాగుంది. డిన్నర్ పూర్తయింది. భోజనం చేస్తూ పెద్దగా ఏమీ మాట్లాడుకోలేదు. లక్ష్మి కొన్ని ఫ్రూట్స్ కట్ చేసి ప్లేట్లో పెట్టి మా ముందుంచింది.
మా పిల్లలు కోట్లు సంపాదిస్తున్నారు అని చెప్పుకునే తల్లిదండ్రులు మా పిల్లలు మంచి పనులు చేస్తున్నారు అని చెప్పుకునే స్థాయికి ఎదగాలి. మొన్న మధ్య ఓ అమ్మాయి మెసేజ్ పంపింది, ఓ పేదవాడి భోజనం ఖరీదు పదిహేను రూపాయలు అని. ఆ అమ్మాయి ఎందుకలా మెసేజ్ పంపిందో ఏమో. నేను చాలామందికి ఆ మెసేజ్ పంపించాను. ఎవరి పరిధిలో వాళ్ళు ఆలోచిస్తారని, ఎవరి స్థాయిలో వాళ్ళు హెల్ప్ చేస్తారేమోనని అన్నారు అంకుల్. ఆ చంద్రం, వన్ ఇయర్ తర్వాత మేము ఇండియా వెళ్ళిపోతున్నాం. ఇదే ప్రపంచం అనుకుని ఇన్నాళ్ళు చాలా ఫాస్ట్గా ముందుకొచ్చేసాము. కానీ మనకు సంబంధించి మరొక ప్రపంచం మన కోసం ఎదురు చూస్తూ ఉందనిపిస్తోంది. పిల్లలు ఎక్కడ సెటిల్ అయినా అది వాళ్ళిష్టం. ఇంత సంపాదించి మన వాళ్ళ మధ్య గడపలేకపోవటం ఏదో వెలితిగా అనిపిస్తోంది మధ్య అంటుంటే శ్రీ కళ్ళు మెరిశాయి. నువ్వు సత్య గురించి ఎక్కువగా ఆలోచించకు చంద్రం. అతను చెయ్యిపోవటానికి నువ్వు ఒక కారణమయ్యావు అంతే. ఎవరి కర్మను వాళ్ళు అనుభవించాలి అని గీతలో శ్రీకృష్ణుడు చెప్పలేదు అంటూ ఆయన ముగించారు. పిల్లలు ఆడుకోవటానికి తప్ప పనికిరాని మర్రి ఓడలా నేను, మహావృక్షంలా విశ్వనాథం అంకుల్. మొదటిసారిగా ఆయన్ను తలెత్తి చూడటానికి చాలా అవస్థపడాల్సి వచ్చింది. నేను శ్రీకి లక్ష్మికి గుడ్ నైట్ చెప్పి బయటకు వచ్చాను. కారులో కూర్చోబోతూ ఎందుకో పైకి చూశాను. ఆకాశం చందమామతో చుక్కలతో నిండుగా నవ్వుతున్నట్లుంది. ఐదేళ్ల పాటు తన భుజాల మీద నన్ను ఎత్తుకు మోసిన సత్తయ్య గుర్తొచ్చాడు. బడి నుండి వచ్చే నా కోసం అమ్మ గుమ్మంలో నిలబడి ఎదురు చూడటం గుర్తొచ్చింది. అమ్మ ఎదురుగా రాని రోజు బిక్కమొహంతో ఇల్లంతా వెతుక్కోవటం గుర్తొచ్చింది. ఓనమాలు దిద్దిన బడి గుర్తొచ్చింది. నా కోసం ఎదురుచూసే ఆత్మీయులు గుర్తొచ్చారు. చందమామ రావే జాబిల్లి రావే అని అమ్మ పాడిన పాట గుర్తొచ్చింది. ఆ రాత్రి ఒంటరిగా నిలబడ్డ నాకు తోడుగా చందమామ, ఓదార్పుగా నా చెంపలను తడిమిన రెండు కన్నీటి చుక్కలు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.